హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. నా ఈ ఛానల్ని లైక్ చేసే సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీడింగు మీరు ఎప్పటి నుండి చూస్తారో అప్పటి నుండే ఈ రీడింగ్ మీకు వర్తించడం అనేది జరుగుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. ప్రస్తుతం పర్సన్ మీ గురించి, 3rd పర్సన్ గురించి వారి ఇన్నర్ ఫీలింగ్స్ అయితే చూద్దామండి. నేనైతే ఈ కార్డ్స్ని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఒక 10 కార్డ్స్ తీస్తానండి. వీటి ద్వారా రీడింగ్ అయితే చూద్దాము. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి అయితే చెప్పుకుందామండి. ఈ కార్డ్స్ పక్కన పెట్టేస్తున్నాను. వారు ఫాస్ట్లో మీ నుంచి మూవ్ ఆన్ అయి 3rd పార్టీని అయితే చూజ్ చేసుకోవడము జరిగిందండి. వారు ఒక నెగిటివ్ ఎనర్జీ ఉన్న పర్సన్ అండి. మీ పర్సన్ అయితే ఫాస్ట్ లైఫ్లో తను మీతోటి చాలా గొడవలకు అనేది దిగేసి మీ ప్రేమను, మీ మనోభావాలను, మిమ్మల్ని చులకన హేళన భావంతో మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని మిమ్మల్ని కాదనుకొని ఒక డెవిలిష్ నేచర్ ఉన్న 3rd పార్టీని చూజ్ చేసుకోవడం అయితే జరిగిందండి. చాలా కొట్లాటలకు, గొడవలకు దిగి మీ పర్సన్ 3rd party లైఫ్లోకి వెళ్ళారండి. మీతోటి చాలా మీకు హార్ట్ బ్రేక్ అనేది చేసేసి వెళ్ళిపోయారు. అక్కడ మీకు అయితే చాలా హార్ట్ బ్రేక్ అనేది జరిగిందండి. ఆ 3rd party వారు చాలా డెవిలిష్ నేచర్ ఉన్న ఎనర్జీ ఉన్న పీపుల్ అండి. ఆరు మెన్ are women ఎవరైనా కూడా తను ఒక హై ప్రిస్టెస్, అంటే ఒక మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తారండి, కానీ థర్డ్ పార్టీ మీ పర్సన్నే కంట్రోల్ చేస్తుంది. అందువల్ల తన మీ పర్సను చేసే ఎక్స్పెరిమెంట్స్ థర్డ్ పార్టీ పైన పర్ఫెక్ట్గా అమలు కావండి. తను మీ పైన చేసే ప్రయోగాలు అయితేనేమో పర్ఫెక్ట్గా అమలు అవుతాయి. ఎందుకంటే మీ పర్సన్ థర్డ్ పార్టీని కంట్రోల్ చేసే క్యాపబిలిటీ ఉన్న పర్సన్ అయితే కాదండి. అందువల్ల మీకు చాలా హార్ట్ బ్రేక్ అనేది, నమ్మక ద్రోహం అనేది చేసేసి మీ పర్సన్ అయితే ఆ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని అక్కడ అధికమైన డబ్బు, ఆనందము చాలా అధికంగా ఉంటాయని అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. తను మీ నుండి మిమ్మల్ని అయితే చాలా బాధకు అనేది గురి చేసి వెళ్ళిపోయారు. కానీ మీ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ తన మనసులో మీ గురించి అయితే బాధపడుతూ ఉన్నారండి. ఎందుకంటే మీకైతే చాలా హార్ట్ బ్రేక్ అనేది చేశారు. ఒక ఎలా అంటే ఒక నమ్మించి మెడకాయ కోసేసిల్లు అని అంటారు కదా, అలాంటి ప్రయోగం అయితే చేశారండి మీ పర్సన్ మీ పైన. అలా చేయడం వల్ల మీకు వీరు శారీరకంగా, ఆర్థికంగా, మానసికంగా చాలా కృంగిపోయారండి. కృంగిపోయి చాలా బాధకైతే మీరు అయితే గురయ్యారు. మీకు ఎలా చేశారంటే అది ఒక కత్తులతోటి పొడిస్తే ఎలా ఉంటుందో అలా చేయడము, మీ లైఫ్లో ఒంటరితనం అనేది మిగిల్చడము, మీ బాధ ఎవరికి చెప్పుకోకపోవడం, మీకైతే ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేజెస్ అయితే మీ పర్సన్ అయితే మీకైతే కలిగించారండి. మిమ్మల్ని చాలా ఇబ్బందులకు కూడా మీ పర్సన్ అయితే గురి చేయడం అనేది జరిగింది. తను చేసేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం అయితే జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారంటే, నాకు థర్డ్ పార్టీ దగ్గర చాలా బాధ అనేది కలుగుతుంది, నేను నీకు చాలా అన్యాయం అనేది చేశాను అని అయితే అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్ని మీరు అది కంట్రోల్ చేయలేకపోయారు. అలాగే మీ పర్సను థర్డ్ పార్టీని కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఎలాగంటే మిమ్మల్ని సేమ్ మిమ్మల్ని ఎలా ట్రీట్ చేయడం జరిగిందో, టేక్ it గ్రాంటెడ్గా తీసుకోవడం జరిగిందో, మీ పర్సన్ని కూడా థర్డ్ పార్టీ అలాగే టేక్ it గ్రాంటెడ్గా తీసుకోవడం అయితే జరుగుతుందండి. అందువల్ల మీ పర్సన్కి ఇలా నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. చాలా తనకి బాధ అవుతుందంట. ఇలా తనని ఎవరో తాళ్ళతోటి కట్టి బందీస్తే ఎలా ఉంటుందో, అంటే మనము అది తీసేసి ఒక దగ్గర బంధించి అందులో వేసేసినామంటాడు. ఒక జైలు ఎలా వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. నేను ఇక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి, నాకు వద్దు ఈ థర్డ్ పార్టీ అని అయితే తన మనసులో అనుకుంటున్నారు. నేను చేసింది చాలా తప్పు, నా పర్సన్ దగ్గరికి వెళ్ళిపోవాలి అని అయితే తన మనసులో ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయండి. నేను ఇక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి, ఎలా కావాలి అని అయితే తన లోపల మైండ్ మ్యాప్ అనేది గీసుకుంటున్నాడు. అంటే మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ కావడానికి మైండ్ మ్యాప్ గీసి థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్మెంట్ చేసేసి ఏం చేస్తే ఏం జరుగుద్ది అనే సిచ్యువేషన్ క్రియేట్ చేసి మీ నుంచి ఎలాగైతే step by step, step by step ఎలాగైతే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారో అదేవిధంగా థర్డ్ పార్టీ నుంచి కూడా మీ పర్సన్ అయితే మూవ్ ఆన్ కావాలని, మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. అంటే తన లైఫ్లో ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్ అనేది క్లోజ్ చేయాలి, ఆ నెగిటివ్ పీపుల్కి ఆ నెగిటివ్ సిచ్యువేషన్ నుండి తను గెటిన్ కావాలి అని, వాళ్ళందరికీ దూరంగా ఉండాలని, తన లైఫ్ తను చూసుకోవాలి, హ్యాపీగా ఉండాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. తను ఫాస్ట్లో చేసింది చాలా తప్పని, మీకు అలాంటి సిచ్యువేషన్ కలిగించకూడదని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. అందువల్ల చాలా బాధ అయితే పడుతున్నారండి మీ పర్సను. తనకి చాలా హార్ట్ బ్రేక్ అనేది జరిగిందంట. అందువల్ల మీ లైఫ్లో నుండి మీ పర్సన్ అయితే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. తనకి ఇప్పుడు మళ్ళీ ఫాస్ట్ లైఫ్ మెమోరీసు, అది మీతోటి స్పెండ్ చేసిన క్షణాలు అవన్నీ అయితే గుర్తుకొస్తున్నాయంట. మిమ్మల్ని మీలాంటి మంచి పర్సన్, ఒక క్వీన్ లాంటి మదర్లీ నేచరు, ఫాదర్లీ నేచరు, మంచి కేర్ టేకర్ని నేను అది కోల్పోయానని అయితే మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారండి. అందువల్ల మీ పర్సన్లో మీ పైన ఇప్పుడు తన మనసులో పశ్చాత్తాపం అనేది కలుగుతూ ఉంది. తను థర్డ్ పార్టీ నుంచి ఎలా ఎస్కేప్ కావాలి, థర్డ్ పార్టీ నుంచి ఎలా ఎస్కేప్ కావాలి, నాకు వద్దు లైఫ్, నన్ను తను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు, నేను మంచి మా పర్సన్ని నాకు చాలా అంటే అన్ని విధాలుగా చూసుకునే పర్సన్ దగ్గర నుంచి వచ్చేసి నేను నా ఎంజాయ్మెంటు, నా సెల్ఫిష్ కోసం నేను వచ్చేసాను ఇక్కడికి. ఈ అన్ని పాలిటిక్స్ ప్లే చేసి నేను ఈ థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఇలా చేయడం వల్ల నాకు ఇదంతా జరుగుతుందని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. తను థర్డ్ పార్టీ నుంచి అది ఎస్కేప్ కావడానికి తను కూడా ఇంకా అదర్ థర్డ్ పార్టీలను ఇన్వాల్వ్మెంట్ చేయడము, ఆ థర్డ్ పార్టీ ఏదైనా చెప్తే చేయకపోవడము. అంటే థర్డ్ పార్టీకి ఇప్పుడు మీ పర్సను, మీరేమో మీ పర్సన్కి బానిస కదండి. ఇప్పుడు మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీకి ఒక బానిస కాబట్టి మీ పర్సన్ నేను ఇలాంటి బానిస లాగా నేను ఉండలేను, నేను ఒక రాజు లాంటి వాడిని, రాణి లాంటి దానిని, నాకు వద్దు లైఫ్ అని అయితే ఇప్పుడు అనుకుంటున్నారు. ఇప్పుడు అక్కడి నుంచి ఎస్కేప్ కావడానికి, థర్డ్ పార్టీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ కావడానికి, అక్కడ సిచ్యువేషన్స్ అన్నీ స్లోగా అది తనకి అంటే ఇప్పుడు మీకు అయితే హార్ట్ బ్రేక్ చేసి ఏ విధంగా అయితే వెళ్ళిపోయారో అలాగే థర్డ్ పార్టీ లైఫ్లో కూడా, అంటే థర్డ్ పార్టీకి అదర్ రిలేషన్స్ ఉన్నాయని మీ పర్సన్కి అయితే తెలిసిందండి. అందువల్ల కూడా తనకి చాలా హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. అంటే థర్డ్ పార్టీ ఎట్లా అంటే తను మీ పర్సన్కి మీరు అన్ని ఇవ్వాలి, మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీకి అన్ని ఇవ్వాలండి. ఇస్తేనే తను యాక్సెప్ట్ చేస్తుంది. లేకపోతే మీ పర్సన్ని ఎట్లా అంటే అది ఒక వర్కర్గానే ట్రీట్ చేసినట్టు చేస్తుంది అన్నమాట. చేసేసి చాలా బాధకైతే గురి చేస్తుంది. అందువల్ల మీ పర్సన్ నాకు చాలా బుద్ధి వచ్చేసింది, నేను నీకు ఇలాంటి ద్రోహం అనేది చేశాను, నేను నీ దగ్గరికి రావాలి అని అయితే తన మనసులో మైండ్ మ్యాప్ అయితే గీసుకోవడం అయితే జరుగుతుందండి. తను మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని తన మైండ్లో అయితే ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి. మీ పర్సను ఫాస్ట్ ఫాస్ట్గా మీతోటి రీయూనియన్ అనేది కావాలని దేవుడికైతే మొక్కుకుంటున్నారండి. మీతోటి ప్యాచప్ కావాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. త్వరలో మీ పర్సన్ అయితే మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉందండి. మీ నెంబర్ ఇట్లా బ్యాక్ లిస్ట్లో ఉన్న నెంబర్ కూడా తను తీసేసి చూసుకుంటున్నాడు. అంటే తను మీరు ఏదైనా చేస్తున్నారా అని చూస్తున్నారు. మళ్ళీ ఇమీడియట్గా మళ్ళీ మీ నెంబర్ని అయితే బ్యాక్ లిస్ట్లో పెట్టేస్తున్నాడు. ఎందుకంటే తన నెంబర్ని కూడా ఈ థర్డ్ పార్టీ వారు అయితే చూడడం అనేది జరుగుతుంది. అందువల్ల తను మీ నెంబర్ని కూడా బ్యాక్ లిస్ట్లో పెట్టేస్తున్నాడు. అలాంటి సిచ్యువేషన్స్ అయితే మీ పర్సన్ అయితే ఫేస్ చేస్తున్నారండి. ఇలాంటి వారి వారి లైఫ్లో ఆలోచిస్తున్నారు. మీ గురించి కూడా మీ పర్సన్ అయితే పాజిటివ్ థింకింగ్గా ఆలోచిస్తున్నారు. నేను ఇలాంటివి చేయడం వల్ల నా పర్సన్ ఎంత బాధపడి ఉంటుంది, నేను ఇలా హార్ట్ బ్రేక్ చేయొద్దు కదా అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. ఈ రీడింగ్ ఎవరికి రెజనేట్ అవుతుందో వారు మీ రీడింగ్ లాగా తీసుకోండి. రెజనేట్ కాని వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా అనుకొని ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్లో తీసుకోండి అండి. Thank you all of you.